మోదులగూడెం గ్రామంలో గ్రామ స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో రైతు భరోసా, ఇందిరమ్మ రైతు ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల ఎంపికపై నిర్వహించిన ప్రజాపాలన గ్రామసభలో పాల్గొన్న స్పెషల్ ఆఫీసర్, ఏఈఆర్ఐ, గ్రామ కార్యదర్శి, గ్రామ అధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
కొత్త రేషన్ కార్డులకు కొత్త రేషన్ కార్డుల గురించి గ్రామ ప్రజలందరూ కూడా చక్కగా సహకరించకుండా గ్రామ ప్రజలు కానీ అధికారులు కానీ.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.